గ్రంథాలయం లయన్స్ క్లబ్ మిర్యాలగూడఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సహకారంతో 19వ రోజు అన్నప్రసాదం వితరణ చేశారు. దాతలు ఈశ్వర వెంకట రాఘవేంద్ర కుమార్ హిమబిందుల పెళ్లి రోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు లయన్ ఏచూరి మురహరి భాగ్యలక్ష్మిల కొడుకు కోడలు కీర్తిశేషులు చీదెళ్ల లింగయ్య వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు సిహెచ్ రవీందర్ దాతృత్వం వహించారు. గ్రంథాలయంలో గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్నం అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గ్రంథాలయ లయన్స్ క్లబ్ మిర్యాలగూడఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సహకారంతో 19వ రోజు అన్నప్రసాద వితరణ చేశారు. దాతలు ఈశ్వర వెంకట రాఘవేంద్ర కుమార్ హిమబిందుల పెళ్లి రోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు లయన్ ఏచూరి మురహరి భాగ్యలక్ష్మిల కొడుకు కోడళ్లు కీర్తిశేషులు చిదల లింగయ్య వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు సిహెచ్ రవీందర్ దాతృత్వం వహించారు. గ్రంథాలయంలో గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్నం అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. పట్టణ పరిసర గ్రామాల నుండి రావడం జరుగుతుందని వీరికి మధ్యాహ్నం అన్నప్రసాదం అందించాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ప్రతినిధులు అన్నారు. విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు లక్ష్యాన్ని సాధించాలని, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాతలుగా విచ్చేసిన వారికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer BM Naidu, lion Echuri Murahari Bhagyalakshmi దంపతులు, భాస్కర్ క్లబ్ సెక్రటరీ ఆనంద్ తరుణ, అధ్యక్షులు కామ వెంకటేశం మరియు కర్ణాటి శ్రీనివాస్, సింగరికొండ పద్మ, లయన్ మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈ శాలువా వేస్తే మనం 10 శాలువా ఇస్తున్నాం.
అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడఆధ్వర్యంలో 5 లయన్స్ క్లబ్లు మిర్యాలగూడలో ఉన్నాయి. క్లబ్లు అందరం కలిసి మేరెడ్డి రామచంద్రారెడ్డి స్మారక గ్రంథాలయం ప్రభుత్వ గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు తయారవుతున్న విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజుకి 19 రోజులైంది. ఈరోజు ఏచూరి రాఘవేంద్ర అండ్ హిమబిందుల వివాహోత్సవం, వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు. మరియు చీదెళ్ల లింగయ్య గారు తిది సారు హెడ్ మాస్టర్ సారు పంతులు గారు సీనియర్ ఇంగ్లీష్ పండితు వారి తిథి సందర్భంగా వారి కుమారులు చీదెళ్ల రవీంద్ర గారు మరియు రాధ ఈరోజు దాతృత్వం వహించి ఇవ్వడం జరిగింది. వారికి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాం. వారి కుటుంబం వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి దాతల సహకారం ఉన్నట్టయితే ఇక్కడ చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు మంచిగా మేము తయారు చేయించి శుచి శుభ్రంగా మా తమ్ముడు నాయుడు ప్రతిరోజు ఉదయం ఈ ఫుడ్.
Right right.
Sir, Venkateswara sir, మరి సర్ప్రైజ్ ఎంత? మా ఊరి పిల్ల అంటే మేము ఎంత సంతోషపడతాం? నువ్వు పంపిస్తే మేము ఎంత పొంగిపోతాం. మా అమ్మాయి కూడా.
ఈరోజు మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మరి అమ్మ భాగ్యలక్ష్మి ఏసూరి మురహరి గారి పుత్రుడు మన రాఘవేంద్ర గారి పెళ్లి రోజు సందర్భంగా హిమబిందు గారు మరి వాళ్ళ సంకల్పంతో ఈ గ్రంథాలయంలో వాళ్ళ బాబు పుట్టినరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న విద్యార్థులు మరి మన ప్రీతమ నాయకులు శాసనసభ్యులు బత్తుల లక్ష్మణరెడ్డి గారికి పోయి అడగటం, వారు మమ్మల్ని సంప్రదించి మరి ఈ కార్యక్రమం మీరు చేయమని చెప్పడం, దాంట్లో మా క్లబ్బులు అన్ని కలిసి కూడా అధ్యక్షుడు వెనకాల లింగయ్య గారు, అదేవిధంగా ప్రథమంగా మురహరి భాగ్యలక్ష్మి దంపతులు మరి వారు రిటైర్ అయినా కానీ ఎన్నో సేవలలో మిర్యాలగూడ పట్టణంలో నిజంగా సేవలలో.
అందరికీ నమస్కారాలు. ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మిర్యాలగూడలో ఉన్నటువంటి లయనిజం ద్వారా ఈ వేదికను ఎన్నుకోవడం జరిగింది. ఈ వేదిక ద్వారా మేము ఈ రోజున మా బాబు పెళ్లి రోజు సందర్భంలో ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎవరికి అందజేయాలి అనే ఉద్దేశంతో నీడ్ ఉన్నటువంటి వారికి ఎవరికైతే అవసరం ఉంటుందో వారికి ఇవ్వాలనే సదుద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అదే విధంగానే ఇక్కడ సమయము మరి ఆకలి తీర్చే విధంగా ఇక్కడ కాంపిటీషన్.
18, 19 రోజుల నుంచి కూడా మా పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం మా కోసం అంటే ఈ ఎండాకాలం పూట ఇంటికి వెళ్ళి చదువులు బాక్స్ తెచ్చుకోలేరు అనే ఉద్దేశంతో వీళ్ళు పెద్దగా ఎంతో దాతృత్వంతో మా గురించి ఆలోచించి ఈ కార్యక్రమం, చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 18 రోజులు విజయవంతంగా పూర్తి చేసుకొని ఈరోజు 19వ రోజు కూడా పూర్తి కావడం జరిగింది. దీనికి మేము మనస్ఫూర్తిగా మా విద్యార్థుల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఒకప్పుడు మేము ఈ మధ్యాహ్న భోజనం లేనప్పుడు మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళము. రూమ్లలో సంవత్సరాల కొద్దీ నేను 2 సంవత్సరాల నుంచి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను. లాస్ట్ టైం ఒక 1:3లో పోయి మిస్ అయ్యాను. మొన్న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా కొద్దిగా 4-5 మార్కులతో మిస్ అయింది. అయితే మేము రూమ్లలో ఉండి చదువుకుంటున్నప్పుడు మాకు వంట చేసుకోవడానికి కూడా ఎన్నో ఇబ్బందులు.